వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు సంబంధించి దేశవ్యాప్తంగా నిరసనలు కొనసాగుతున్నాయి. ముస్లింలందరూ కూడా నిరసనలు చేస్తున్నారు. అయితే ఈ బిల్లులో అంతలా ఏముంది అనే విషయంపై మనతో మాట్లాడేందుకు ముస్లిం మైనార్టీ రాష్ట్ర నాయకులు, అలాగే వక్ఫ్ బోర్డు జిల్లా మాజీ చైర్మన్ మనతో ఉన్నారు సయ్యద్ సమీ హుసేని. మరి ఇటీవల డాక్టరేట్ కూడా వచ్చింది వారికి. మరి వారితో మాట్లాడి దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సయ్యద్ సమీ హుసేని గారు.
అస్సలాము అలైకుం, నమస్తే.
వాలేకుమ్ సలాం. సమీ హుసేని గారు, ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి మొత్తం కూడా అంటే రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి, రెండు వేల ఐదుకి సంబంధించి, అలాగే పంతొమ్మిది వందల తొంభై ఐదుకి సంబంధించి గతంలో ఉన్న బిల్లుకి సవరణలు చేస్తారని మొత్తం కూడా దేశవ్యాప్తంగా ముస్లిం నాయకులైతే దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏంటంటారు?
అసలు వక్ఫ్ బోర్డు అంటే ముందు మా హిందూ సోదరులకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఏ ఆస్తి అయితే ఉందో ఆ ఆస్తి ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తి కాదు అది, లేదా ప్రభుత్వం ఇచ్చిన ఆస్తి కాదు అది. ఏ విధంగా పాత రోజుల్లో దేవస్థానాలకు ఎండోమెంట్కి సంబంధించిన ప్రాపర్టీస్ ఉన్నాయో అదేవిధంగా వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులను ముస్లిం కమ్యూనిటీలో ఉన్న ధనికులు, ముస్లిం కమ్యూనిటీలో ఎవరైతే స్థితిమంతులు ఉన్నారో వాళ్ళు ఆ మసీదులు, దర్గాలు, ఆషూర్ ఖానాలు ఇవన్నీ నడుపుకోవడానికి కొంత భూములను వాళ్ళకి ఇచ్చినారు. భూములు కానివ్వండి, షాప్స్ కానివ్వండి, ఇల్లులు కానివ్వండి, లేదా ఇన్కమ్ వచ్చే సోర్సెస్ కింద వాళ్ళకి ఇచ్చినారు. ఆ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తిని ఏమంటారంటే the property which is belongs to Allah. Allah సుబానా తాలాకు అల్లా మార్గంలో ఆ ప్రాపర్టీని యూజ్ చేయడానికి ఎవరైతే ఆ దానం దానం చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు ఇస్తారనమాట. ఇంకొకటి వఫ్లో కూడా ఏంటంటే మన్షయే వఫ్ అని ఉంటుంది. మన్ష అంటే ఇచ్చిన వాడి అభిమతం. నేను ఈ భూమి ఇచ్చినాను, దీంట్లో వచ్చిన డబ్బులతో మసీదులో దీపం వెలిగించాలా, లేదా ఈ భూమి నేను ఇచ్చినాను దీంట్లో వచ్చే ఆదాయంతో మసీద్లో చిమ్మడానికి యూజ్ చేయాలా, లేదా మసీద్లో ఇమాం మౌజన్లకు డబ్బులు ఇవ్వాలా అని చెప్పి ఆ ప్రాపర్టీ ఎవరైతే ఆ మసీద్కు కానీ దర్గాకు కానీ ఆషూర్ ఖానాకు కానీ వఫ్ చేస్తారో వాళ్ళు వాళ్ళ అభిమతాన్ని కూడా దాంట్లో తెలియపరిచి ఉంటారు. ఆ విధంగా ఈ మసీద్లకు పురాతన కాలం నుంచి దాదాపు ఎప్పటి నుంచి అయితే ఇస్లాం ఉందో మొహమ్మద్ ప్రవక్త గారు ఉన్నప్పటి నుంచి కూడా అప్పుడు ప్రవక్త సహచరులకు ప్రవక్త గారు చెప్పేవాళ్ళు అనమాట, మీరు ఈ మసీద్లోకి ఏదైనా మీ దగ్గర ధనం కానీ ఉంటే బైతుల్ మాల్ కింద దానికి ఆ ధనాన్ని మీరు వఫ్ చేయండి, అల్లా మార్గంలో ఇస్తే దాంట్లో వచ్చిన ఆదాయంతో పేదలకు సర్వీస్ చేసుకుంటూ ముందు మసీదు దాని కార్యక్రమాలు చూసి దానికన్నా ఎక్సెస్ అమౌంట్ కానీ వస్తే ఎవరైతే అనాథలు ఉంటారో, వితంతులు ఉంటారో, ఎవరైతే నిరుపేదలు ఉంటారో వాళ్ళ వెల్ఫేర్ కోసము ఆ డబ్బును ఖర్చు చేయాలనేది వఫ్ యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఈ మధ్య మనం బాగా అబ్జర్వ్ చేస్తున్నాం, అసలు ముస్లింలు అంటేనే విరుచుకొని పడే విధంగా కొంతమంది సైకోలను ఈ సోషల్ మీడియాలో తయారు చేసి పెట్టేసి ఉన్నారు. వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు ఏదైతే ఉన్నాయో ఈ ఆస్తులు రైల్వేస్, ఆర్మీ, దాని తర్వాత వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులే భారతదేశంలో పెద్ద ఆస్తులు అని చెప్పి ఒక గ్లోబల్ ప్రచారం చేస్తున్నారు.
వక్ఫ్ బోర్డుకు భారతదేశంలో తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల భూములు ఉన్నాయి. ఏది వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు భారతదేశంలో తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల భూములు ఉన్నాయి. ఇన్ని భూములు పెట్టుకొని వాళ్ళు మొత్తం దేశాన్ని ఆక్రమించుకుంటున్నారని చెప్పి ఒక గ్లోబల్ ప్రచారం చేసి హిందూ యువకులను, అదేవిధంగా ఈ మధ్య మన సోషల్ మీడియాలో కూడా మీరు గమనిస్తుంటారు ఆబిద్ గారు, ఎలాగుందంటే దున్నపోతు ఈనిందంటే దున్నపోతు ఏంద్రా ఈనేదని చెప్పేది బదులు ఆ దూడని తెచ్చి కట్టేయండి అనే పరిస్థితి కనబడుతుంది. ఎవరైనా కానీ, అది ముస్లింకు సంబంధించిన వ్యక్తులు కానివ్వండి, హిందువులకు సంబంధించిన వ్యక్తులు కానివ్వండి, క్రైస్తవులకు సంబంధించిన వ్యక్తులు కానివ్వండి, ఒక ధర్మాన్ని అవమానపరుస్తూ, ఒక ధర్మాన్ని కించపరుస్తూ, ఒక ధర్మాన్ని తిడుతూ ఒక వీడియో కానీ పెడితే కొన్ని వందల షేర్లు, కొన్ని లక్షల లైకులు వచ్చేస్తున్నాయి. అదే ఇది తప్పు, ఏ ధర్మం కూడా ఈ విధంగా చెప్పదని ఎవరైనా చెప్పారనుకోండి, దాన్ని చూడడానికి కూడా జనాలు ఇష్టపడే పరిస్థితి కనబడటం లేదు. ఈ దేశాన్ని ఎటువైపు తీసుకొని వెళ్తున్నారు, ఈ దేశాన్ని నాశనం చేయడానికి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, కొన్ని సోషల్ మీడియా గ్రూపులు పని కట్టుకొని వాళ్ళు దేశం మీద కసితో పని కట్టుకొని పనిచేస్తున్నట్లు అనిపిస్తుంది. వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల ఆస్తులు ఉన్నాయని చెప్తున్నారు కదా. నా హిందూ సోదరులకు మీ మాధ్యమం ద్వారా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇది మొత్తం భారతదేశంలో ఉన్న వక్ఫ్ బోర్డు ఆస్తులు, భారతదేశంలో ఉన్న అన్ని మసీదులకు, దర్గాలకు, ఆషూర్ఖానాలకు చెందిన ఆస్తులు. ఇది భారతదేశ ప్రభుత్వం మాకు ఇచ్చిన ఆస్తులు కాదు, మా పూర్వీకులు మా సంస్థలకు నడుపుకోవడానికి ఇచ్చిన ఆస్తులు. ఆ ఆస్తుల్లో కూడా నూటికి ఎనభై ఐదు శాతం అన్యాక్రాంతం అయిపోయింది. వక్ఫ్ బోర్డు ఆస్తులు ఎక్కడా లేవు, అవి ముస్లింల చేతుల్లో కూడా లేవు. దాన్ని అన్యాక్రాంతం చేసింది కూడా మా ముస్లింలే. దాన్ని అన్యాక్రాంతం చేసింది కూడా దాన్ని దొంగ డాక్యుమెంట్లు తయారు చేసి రకరకాలుగా లీజులకు ఇచ్చి అమ్మేసి కోర్టులకు వెళ్లకుండా కేసులు ఎక్స్పార్టీ డిగ్రీలు అయిపోయి ఈ విధంగా కొన్ని లక్షల కోట్ల రూపాయల విలువ చేసే ఆస్తులను ఈరోజు మనం పోగొట్టుకుని ఉన్నాం. ఉన్న ఆస్తులను కాపాడుకుంటూ పోయిన ఆస్తులను ఏ విధంగా తీసుకొని రావాలి అనే ఆలోచనతో ముస్లిం కమ్యూనిటీ ఉన్నప్పుడు చాలా అమెండ్మెంట్స్ జరిగినాయి. పంతొమ్మిది వందల అరవై ఐదు కానివ్వండి, దాని తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదులో ల్యాండ్ సీలింగ్ యాక్ట్ వచ్చినప్పుడు కానివ్వండి, నైన్టీన్ నైంటీ ఫైవ్లో వక్ఫ్ యాక్ట్ ఒకటి చేసినారు. అదేవిధంగా రెండు వేల ఐదులో కూడా టూ థౌజండ్ ఫైవ్ వక్ఫ్ చట్టం అని ఒకటి తీసుకొని వచ్చినారు. ఇవన్నీ కూడా ఏంటంటే వక్ఫ్ బోర్డులో ఉన్న ఆస్తులను ఏ విధంగా రక్షించుకోవాలో, దాన్ని ఏ విధంగా వాపస్ తీసుకొని రావాలనే ఆలోచనతో జరుగుతున్నప్పుడు ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేసిందంటే, ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు ఎంతమంది అయితే అన్యాక్రాంతం చేసినారో దాంట్లో ఎక్కువ మంది ధనికులు ఉన్నారు. ఈ ఆ భూములు ఇప్పుడు లక్షల కోట్ల విలువ చేస్తాయి. వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోకుండా ఈ ఆస్తులని వాళ్ళకు ధారాదత్తం చేయడానికి ఎన్డీఏ ప్రభుత్వము వక్ఫ్ సవరణ చట్టం అని ఒకటి తీసుకొని వచ్చి ముస్లింల గొంతు కోసే ప్రయత్నం చేస్తుంది. అందుకని చెప్పి దేశవ్యాప్తంగా ఉన్న ముస్లింలు కానివ్వండి, ఇతర హిందూ సోదరులు, సబ్జెక్ట్ ఉన్న హిందూ సోదరులు, నాలెడ్జ్ ఉన్న హిందూ సోదరులు, దేశం బాగుపడాలనుకుంటున్న హిందూ సోదరులు, సమాజంలో అందరూ సంతోషంగా ఉండాలనుకుంటున్న హిందూ సోదరులు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు.
అయితే నా హిందూ సోదరులకు నేను ఏం చెప్తున్నానంటే, దేశం మొత్తం మీద తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలు ఉన్నాయి కదా. ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, కేరళ, తెలంగాణ, ఈ ఐదు రాష్ట్రాల్లో ఎండోమెంట్కు సంబంధించిన ఆస్తులు పదమూడు లక్షల ఎకరాలు ఉన్నాయి. అంటే భారతదేశంలో ముస్లింల ఆస్తులు ఓ అని చెప్పి చెప్పే వాళ్ళకు నేను ఊరికే చెప్తున్నాను, ఉండ ఉండడం కూడా మంచిదే. ఎందుకంటే ఇది హిందూ దేశం, భారతదేశం, ఇక్కడ దేవి దేవతలను ఆరాధించే వాళ్ళు ఉన్నారు, కొన్ని కోట్ల దేవస్థానాలు ఉన్నాయి. రాజులు మహారాజుల కాలం నుంచి ఆ దేవస్థానాలకు మాన్యాలు భూములు ఇచ్చున్నారు. ఒక సౌత్ ఇండియాలోనే పదమూడు లక్షల ఎకరాల భూములు ఉంటే అది చెప్పకుండా కేవలం ముస్లింలకు తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల భూములు ఉన్నాయని చెప్పి రెచ్చగొట్టడం అనేది సరైన పద్ధతి కాదు. మా హిందూ సోదరులు కూడా దీన్ని గమనించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ వక్ఫ్ చట్టం తీసుకొని వచ్చే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లులో వాళ్ళు ఏదైతే ముస్లింలు ఎప్పటికీ అంగీకరించని విషయాలు కొన్ని పెట్టున్నారు. ఏంటంటే వక్ఫ్ ట్రిబ్యునల్ ఏదైతే ఉందో అది అవసరం లేదంట. అధికారాలన్నీ కలెక్టర్ చేతిలో పెడుతున్నారు. కలెక్టర్ కానీ ఇది వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తి, ఇది వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తి కాదని చెప్పి కానీ అతను ఒక సర్టిఫికేట్ కానీ ఇచ్చేస్తే ఆ ఆస్తి ఏమైపోద్ది, వక్ఫ్ బోర్డులో నుంచి వెళ్ళిపోద్ది. అదేవిధంగా వక్ఫ్ బోర్డులో అన్య మతస్థులను తీసుకుని వచ్చి వేస్తున్నారు. అంటే ఒక హిందూ సోదరుడిని వక్ఫ్ బోర్డులో వెయ్యాలనేది ఈ కొత్త అమెండ్మెంట్లో తీసుకుని వచ్చినారు. నేనేం చెప్తున్నానంటే నా ధర్మం గురించి నాకు తెలుసు. నేను ఒక దేవస్థానానికి వెళ్తే ఏం చేస్తాను, ఆ దేవుడికి దండం పెట్టుకుంటాను, ఆడవాళ్ళు ఏదైనా ప్రసాదం ఇస్తే తింటాము, లేదా ఆ దేవుడికి దండం పెట్టుకుంటాము. అంతకుమించి మనకు తెలియదు అక్కడ ఏ విధంగా చేయాలా ఏందనేది. ఆ దేవస్థానంలో ఉన్న సున్నితమైన విషయాలు. ఇప్పుడు నేను పోయేసి అక్కడ ఏకాంత సేవ జరిగేటప్పుడు దేవుడికి అభిషేకం చేస్తానంటే అది నా వల్ల కాదు, ఎందుకంటే నాకు ఆ ఆచారాలు ఆ సబ్జెక్ట్ నాకు తెలియదు. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డులో నన్ను తీసుకొని పోయి ఒక మెంబర్ లాగా కానీ వేస్తే ఆ దేవస్థానానికి జరిగే కైకర్యాలు ఏదైతే ఉంటాయో మంచి చెడ్డ అది నాకు తెలియదు, అది నేనేం చేయలేను, అలంకరణ ప్రాయంగా నేను అక్కడ కూర్చోవాల్సిందే. కానీ వీళ్ళు బలవంతంగా ఏం చేస్తున్నారంటే వక్ఫ్ బోర్డులో ఒక హిందూ సోదరుని పెట్టాలంటున్నారు. నేను ఒకటే ప్రభుత్వానికి అడుగుతున్నా, మీ సమస్యలు ఉన్నాయి కదా, మీ ట్రస్ట్ బోర్డులు ఉన్నాయి కదా, దాంట్లో ముస్లిమ్స్ని వేసుకుంటారా మీరు? వెయ్యరు. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి చాలామంది చెప్తుంటారు సోదరులు, వెంకటేశ్వర స్వామికి ఇద్దరు భార్యలు, అలివేలు మంగమ్మ, బీబీ నాంచారమ్మ అని చెప్పి. హిందూ ధర్మం ప్రకారం ఏంటంటే ఇద్దరు భార్యలు కూడా సమాన హక్కు ఉండాలి కదా. తిరుమల తిరుపతి దేవస్థానంలో మేము పోయేసి వెంకటేశ్వర స్వామి భార్య బీబీ నాంచారమ్మ ముస్లిం అని మీరు చెప్తున్నారు కదా, మీరు దాంట్లో సగభాగం మాకు ఇవ్వమంటే ఇస్తారా? ఇవ్వరు. అది అది మేము అడగడానికి కూడా లేదు. అది అదే వాళ్ళు చెప్తున్నారు, మేము వింటున్నాం.
సరేనా? అదేవిధంగా వక్ఫ్ బోర్డులో తీసుకొని వచ్చి మీరు ఒక హిందూ సోదరుని వేస్తారంటే అది ఎవరు కూడా ఒప్పుకోరు, అది సరైన పద్ధతి కూడా కాదు. అదేవిధంగా మన భూములను మేము రక్షించమంటే మా భూములను రక్షిస్తామని చెప్పి భక్షించే ప్రయత్నం ఏదైతే జరుగుతుందో, ఏదైతే కుట్ర చేస్తున్నారో దాన్ని ఖచ్చితంగా ముస్లిం సమాజం వ్యతిరేకిస్తుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకిస్తున్నారు.
అంటే ఇక్కడ ఒక పాయింట్ సమీ గారు, ఇక్కడ ఇప్పుడు మీరు అన్నట్టు ముస్లింలు ఇటు కూటమి ప్రభుత్వంలో తీసుకుంటే బీజేపీలో కొంతమంది ముస్లింలు ఉన్నారు, అక్కడ కూడా మైనార్టీ నాయకులు ఉన్నారు, మరి తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా మైనార్టీ నాయకులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎందుకు దీనికి అంటే వ్యతిరేకించమని చెప్పట్లేదు, ఎక్కువగా ముందుకు రావట్లేదు, దీన్ని ఎందుకు ఫోకస్ చేయట్లేదు అంటారు?
జనరల్గా ముస్లింలు ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై దాకా భారతదేశానికి సంబంధించిన పార్లమెంట్లో వంద మంది దాకా ముస్లిం ఎంపీలు ఉండేవాళ్ళు. ఆ రోజు ముస్లింల జనాభా చాలా తక్కువ. ఇప్పుడు ముస్లింల జనాభా పెరిగింది కూడా. అయినా కానీ పార్లమెంట్లో తొమ్మిది మంది పది మంది ఉన్నారు. అంటే మాలో ఐక్యత లేకపోవడము, రాజకీయ నాయకుల దగ్గర బానిసల్లాగా బ్రతకడానికి మనం అలవాటు పడడము, ఎవరైనా ఈ సబ్జెక్ట్ మీద ఏదైనా ఇష్యూ మీద గళం ఎత్తితే వాళ్ళ మీద ఏ ప్రభుత్వమైనా కానీ అక్రమ కేసులు పెట్టి వాళ్ళ గొంతును నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. అది వైసీపీ ప్రభుత్వమా, తెలుగుదేశం ప్రభుత్వమా, ఇంకొక ప్రభుత్వమా అనేది ప్రభుత్వాలకు అతీతంగా ముస్లింలను కాలు కింద చెప్పుల్లాగా పెట్టుకోవాలనేది నాయకుల యొక్క ధ్యేయం. ఎందుకంటే జెండాలు మోయడానికి, జిందాబాద్లు కొట్టడానికి ముస్లింలు అయితే పనికి వస్తారు, వీళ్ళ ఆకారాలు బాగుంటాయి, రోడ్డు మీద నిలబడి గట్టి గట్టిగా కేకలేస్తారు, మా కోసం మేము కాలుతో చూపిస్తే చేత్తో పనిచేస్తారు. వీళ్ళకు మనం రైలు ఎక్కేటప్పుడు జిందాబాద్ కొట్టాలా, రైలు దిగిన తర్వాత జిందాబాద్ కొట్టాలా, మా జెండలు మోయాలా. ఆ జెండలు మోసే ఉద్యోగంలో నుంచి కూడా ఎక్కడ తీసేస్తారనే ఒక ఆలోచనతో మా మైనార్టీ నాయకులు ఏంటంటే నోళ్ళు మూసుకొని వాళ్ళ యజమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ప్రవర్తిస్తారు. ఈ మధ్య మీరు చూశారో లేదో, మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పీస్ బి అపాన్ హిమ్ అతని గురించి అనుచిత వ్యాఖ్యలు చేసిన, అల్లా గురించి అనుచిత అనుచిత వ్యాఖ్యలు చేసిన, ఖురాన్ గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినా కానీ అది వైఎస్ఆర్సీపీ కానీ తెలుగుదేశం కానీ ఇంకా బీజేపీలో ఉన్న ముస్లింలు అంటే పక్కన పెట్టేయండి, వామపక్షాల్లో ఉన్న ముస్లిం నాయకులు కూడా ఇది తప్పు అని చెప్పడానికి రాలేదంటే నిజంగా చాలా బాధ వేస్తుందండి. ఎందుకంటే మనము ఏ పార్టీలో ఉన్నా కానీ ఆ అల్లా మీద విశ్వాసం పెట్టాలా, ఆ ప్రవక్తను నమ్మాలా. ఒకే ఖురాన్ మాకు, మనం చదివే నమాజ్ ఒకటే, మనం అల్లాని నమ్ముతున్నాం, ఒకే అల్లాని నమ్ముతున్నాము, ఒకే ప్రవక్త చూపి మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చూపించిన మార్గంలో నడుస్తున్నాం. వాళ్ళకన్నా మనకు ఎక్కువ లేదు. వీళ్ళ గురించి చెప్పినా కానీ బయటకు వచ్చి మీరు చెప్పింది తప్పు అని చెప్పడానికి వీళ్లకు ఓ చెమటలు పడుతూ ఉచ్చ కారుతుందంటే ఇంకా ఎందుకో నాకు అర్థం కావటం లేదు. అదే వీళ్ళ నాయకులకు కానీ ఏదైనా చెప్తే మటుకో రోడ్డు మీదకి వచ్చి బస్సులు పగలు కొట్టేసి, ట్రైన్లు తగలబెట్టేసి, ఒంటి మీద పెట్రోల్ కిరసనాయిలు పోసుకొని తగలబెట్టుకుంటామని చెప్పి ఎగిరి ఎగిరి దూకుతారు. అదే వాళ్ళ నాయకులకు పాలాభిషేకాలు చేస్తారు. కానీ ప్రవక్త గురించి, అల్లా గురించి, ఖురాన్ గురించి మాట్లాడితే మటుకు వీళ్ళకు నోరు పడిపోతుందో లేదా కాళ్ళు చేతులు వంకర పోతున్నాయో అల్లాకి తెలియాలా. ఒక్కళ్ళైతే ముందుకు రావటం లేదు.
మరో విషయం ఏంటంటే చెప్పండి,
ఇంకొకటి ఏంటంటే అబిద్ గారు, ఎవరైతే సోకాల్డ్ మైనార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళకు అక్కడ వాళ్ళకు ఆ పార్టీల్లో వాళ్ళకు వాల్యూ ఇచ్చింది కూడా ఎందుకు? వాళ్ళు ముస్లింలు కాబట్టి వాళ్ళకు వాల్యూ ఇచ్చినారు. నీకు ఆ పదవి ఆ హోదా కూడా వచ్చింది ఎందుకంటే నువ్వు ముస్లిం కాబట్టే. నువ్వు ముస్లిం కాకుండా నువ్వు వేరే కులస్తుడు కానీ అయితే నీకు ఆ పదవి ఇవ్వరు కదా. అయినా కానీ వాళ్ళు ఒక పక్క తమకు తాము నష్టపరుచుకుంటున్నారు, తమకు సృష్టించిన అల్లాకు ద్రోహం చేస్తున్నారు, ముస్లిం సమాజానికి సర్వనాశనం చేస్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ కూడా దానికి సమాధానం చెప్పాలా, చచ్చిపోయిన తర్వాత పైన కూడా వాళ్ళు సమాధానం చెప్పాలి.
అంటే ఒక విషయం ఇక్కడ మీరు అంటున్నారు వేల కోట్ల ఆస్తులు ఒక బోర్డుకున్నాయని. వేల కోట్ల ఆస్తులు, లక్షల కోట్లు లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయి కాగితాల మీద కాగితాల మీద
లక్షల కోట్లు కాగితాల మీద ఉన్నాయండి, కాగితాల మీద డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్నాయి. దానికి సంబంధించిన గెజిట్లో రికార్డు ఉంటుంది. భూములని అన్యాక్రాంతం వైపు బిల్డింగ్లు కట్టుకొని, అంబానీ కట్టుకున్న బిల్డింగ్ కూడా వక్ఫ్ బోర్డుదే, మాగుంట లేఅవుట్లో ఉన్న స్థలాలు కూడా వక్ఫ్ బోర్డువే.
అన్యాక్రాంతం.
ఈ తర్వాత ల్యాంప్కో హిల్స్ అని చెప్పి ఒకటి జరిగింది కదా హైదరాబాద్లో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు, అక్కడ ఉన్న భూములు కూడా వక్ఫ్ బోర్డువే. అదేవిధంగా వైజాగ్లో దాదాపు పదిహేను వందల ఎకరాల భూములు ఉన్నాయి వక్ఫ్ బోర్డువి, ఆక్రమించుకున్నారు.
అంటే ఇన్ని భూములు ఉన్నాయి సరే, రికార్డ్స్లో ఉండే భూములు కొన్ని అయితే రికార్డ్స్ కాకుండా ఉండేటువంటి భూములు అంటే మీరు అన్నట్టు అన్యాక్రాంతమైన భూములు కొన్ని ఉంటే ఇప్పుడు రికార్డ్స్లో అదే అదే కాదు కాదు రికార్డులో ఉండే భూములే అన్యాక్రాంతమైన భూములు కొన్ని ఉంటే అన్యాక్రాంతం కాకుండా ప్రస్తుతం రికార్డులో ఉండేటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఇన్ని భూములు ఉండేటప్పుడు మైనార్టీలకు ఈ భూములు పంచి వాళ్ళని కొంత బలమైనటువంటి వర్గంగా తయారు చేయడం కానీ ఆర్థికంగా వాళ్ళని బలోపేతం చేసే దిశగా వక్ఫ్ బోర్డు ఎందుకు ఆలోచించలేదు?
రికార్డులో ఉన్న భూములే అన్యాక్రాంతం అని, రికార్డులో లేని భూమి మాది కాదు కదా.
కారణం ఏంటి? కేవలం ఇప్పుడు దర్గాలు మసీదులు, ఓకే దర్గాలు మసీదులు కావాలి, అక్కడ అంగళ్ళు లాంటిది కట్టడం కానీ.
ఇక్కడ ఏమవుతుందంటే ఆబిద్ గారు, ఇక్కడ ఏమవుతుందంటే వక్ఫ్ బోర్డ్ అనేది సంరక్షకులు వాళ్ళు, వక్ఫ్ బోర్డు వాళ్ళు అనేది వాళ్ళు యజమానులు కాదు, వాళ్ళు తోటమాలులు.
ఓకే,
వాళ్ళు తోటమాలి ఆ కాపుకు వచ్చిన చెట్టుకి అక్కడ కాకులు కానీ లేదా దొంగతనం కాకుండా ఏ విధంగా కాపాడతాడో తోటమాలి పని వీళ్ళు చెయ్యాల. కానీ మనలో ఉన్న ఆలోచన రాహిత్యం అనుకోండి, వక్ఫ్ బోర్డు గురించి మా ముస్లిం సోదరులకు అందరికీ కూడా తెలియదు, సబ్జెక్ట్ తెలియదు. వక్ఫ్ బోర్డు భూమి అంట అంతే. ఆ భూములను వచ్చే సంపాదన ఏ విధంగా చేయాలో మీరు ఆశ్చర్యపోతారండి. సంతాపేట ఉంది కదా, నెల్లూరులో సంతాపేట ఉంది కదా, సంతాపేట ఓల్డ్ బరైల్ గ్రౌండ్ అని చెప్పి మీరు నెట్లో కొట్టినా వస్తుంది. ఆ సంతపేటలో ఉన్న మునుముడి బస్ స్టాండ్ కాడ నుంచి దాదాపు ఆ పుట్టేషాపీర్ దర్గా, ఈద్గా మిట్టా ఆ ప్రాంతం అంతా అదే. ఇప్పుడు కూడా బాడుగలు ఇస్తున్నారు. సంతాపేటలో ఒక పది అంకణాల స్థలానికి బాడుగకు తీసుకోవాలంటే లక్ష రూపాయలు బాడుగ ఇవ్వాల. కానీ ఈ రోజు కూడా పదిహేను రూపాయలు మసీదు కడుతున్నారు వాళ్ళు. అంటే ఎవరైతే ఆ ముతవల్లీలు ఉంటారో, ఆ మేనేజ్మెంట్ కమిటీ వాళ్ళు ఉంటారో, ఎవరైతే వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆఫీసర్స్ కానీ లేదా వక్ఫ్ బోర్డుకి సంబంధించిన కమిటీ వాళ్ళు ఉంటారో, వీళ్ళందరూ కూడా మా మేము మీరు పుట్టక ముందు నుంచి ఈ స్థలాలను అన్యక్రాంతం చేసుకుంటూ వచ్చేసినారు. రెండోది ఏంటంటే కొట్లు బాడుగ ఉన్నారు, కొట్టు ఖాళీ చేయమంటే చేయరు. ఈరోజు వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులలో నూటిలో తొంభై ఐదు శాతం ఆస్తులు ముస్లింల దగ్గర లేవు, అన్య మతస్థుల దగ్గర ఉన్నాయి. అదే దేవస్థానాలకు సంబంధించిన ఎండోమెంట్కు సంబంధించిన షాపుల్లో అన్య మతస్థులకు బాడుగకి ఇవ్వకూడదని చెప్పి వాళ్ళు ఒక చట్టం తెచ్చుకున్నారు. అటువంటి చట్టం మా దగ్గర లేదు. మా షాపులో మీరు ఉన్నారు కదా, మార్కెట్ వాల్యూ ప్రకారం మీరు బాడుగలు ఇవ్వమన్నా కానీ ఇవ్వరు. పైనుంచి అసలు వక్ఫ్ బోర్డుని రద్దు చేయాలంటే ఈ దేశంలో భారత రాజ్యాంగం ఏదైతే ఆర్టికల్ పదిహేను పదహారు ప్రకారం మాకు ఇచ్చిన హక్కులు ఉన్నాయో, ఏదైతే మత స్వేచ్ఛ ఉందో, ఏదైతే జీవించే స్వేచ్ఛ ఉందో, అదేవిధంగా మన సమస్యలకు సంబంధించిన ఆస్తులను కాపాడుకునే స్వేచ్ఛ ఏదైతే భారత రాజ్యాంగం మాకు ఇచ్చిందో దాన్ని కాలరాసి సర్వనాశనం ముస్లింలకు చేయాలనే ఒక కుట్రతోనే జరుగుతుంది. నే నా బాధ ఏంటంటే ఇంత జరుగుతున్నా కానీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ఒక్క మైనార్టీ నాయకుడు ముందుకు రావటం లేదు. ఎన్ఆర్సీ మూవ్మెంట్ జరిగినప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు బీజేపీకి సపోర్ట్ చేసినారు. అదేవిధంగా ముస్లింలకు వ్యతిరేకంగా ఏదైతే ఏ ఏ చట్టాలు, తీన్ తలాక్ బిల్లు కానివ్వండి, హిజాబ్ మీద కానివ్వండి, త్రీ సెవెంటీ ఆర్టికల్ కానివ్వండి, వీటన్నిటికి కూడా కళ్ళు మూసుకొని వైసీపీ వాళ్ళు బీజేపీకి సపోర్ట్ చేశారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో ఉంది, బీజేపీకి సపోర్ట్ వాళ్ళు చేస్తారని చెప్పడానికి లేదు, ఆ కూటమిలోనూ వీళ్ళు ఉన్నారు. అయినా కానీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో మనకి ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, నేను ఎన్డీఏలో వెళ్తున్నాను, ఎన్డీఏలో నేను వెల్ ఎందుకు వెళ్తున్నానంటే ముస్లింలకు వ్యతిరేకంగా ఏ చట్టాలు వచ్చినా కానీ నేను వాటిని అడ్డుకట్ట వేస్తాను, ముస్లింలకు మేము అండగా ఉంటామని చెప్పి. మేము చంద్రబాబు నాయుడు గారు కోరుకునేది ఏంటంటే, మీ వయసు డెబ్బై ఏడు సంవత్సరాలు అయిపోయింది. ఒక డాక్టర్ తన కొడుకుని డాక్టర్ చేయాలనుకుంటాడు, ఒక యాక్టర్ తన కొడుకును యాక్టర్ చేయాలనుకుంటాడు. యాక్టర్ లాగా లాంచ్ చేయాలి. అతని శరీరంలో అన్ని భాగాలు పనిచేసేటప్పుడు అతను ఆరోగ్యంగా ఉన్నప్పుడే తన కొడుకును ఒక హీరోలాగా ప్రొజెక్ట్ చేయాలనుకుంటాడు.
అవును అవును
ఇప్పుడు చిరంజీవి గారు వాళ్ళ అతని సినిమాలో హీరోలాగా నటిస్తూనే తన కొడుకుని కూడా అతను హీరోలాగా లాంచ్ చేశాడు, ప్రమోట్ చేశాడు, అతను సక్సెస్ అయినాడు.
రామ్ చరణ్ ప్రమోట్ చేశారు, లాంచ్ చేశారు.
ఈరోజు కేటీఆర్ కేసీఆర్ గారు కానివ్వండి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళ తండ్రి చచ్చిపోయిన తర్వాత మా నాయన ముఖ్యమంత్రి లాగా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేశాడు, నాకు అవకాశం ఇవ్వమంటే వాళ్ళ తండ్రి చేసిన మంచి కార్యక్రమాలను చూసి ప్రజలు ప్రభావితమై ఇతనికి అవకాశం ఇచ్చినారు. ఈ రోజు ఈ రోజు కాకపోతే రేపు లోకేష్ బాబు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలా? మీ కొడుకును ముఖ్యమంత్రి చేయాలనే ఆలోచన మీలో కానీ ఉంటే మీరు ఒక తండ్రిలాగా తండ్రి బాధ్యతను మీరు నిర్వహించాలా, పూర్తిగా నిర్వహించాల్సిన ఒక తండ్రిలాగా ఒక కొడుకు జీవితానికి బంగారు బాట వేయాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. ఈ రోజు మీరు ఒక మేజర్ కమ్యూనిటీకి ద్రోహం చేసినారు అనుకోండి, రాబోయే రోజుల్లో ఈ మేజర్ కమ్యూనిటీ మీ కొడుకుకు ద్రోహం చేస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ముస్లింలకు సపోర్ట్గా మీరు నిలబడాల్సిందే. మీరు ఎన్నికల్లో చెప్పినారు, మీరు ఈరోజు కేంద్ర ప్రభుత్వం యొక్క దయాదాక్షిణాల మీద రాష్ట్ర ప్రభుత్వం లేదు. ఈరోజు మీ the Chandrababu Naidu గారి దయాదాక్షిణాల మీద కేంద్ర ప్రభుత్వం ఉంది. నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు గారిని ఇద్దరు గారిని పక్కకు వచ్చేస్తే కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్, ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో కూలిపోద్ది. అది రెండోది ఏంటంటే ఒక విజనరీ అని చెప్తున్నారు కదా, ఒక చిన్న లాజిక్ ఎందుకు చంద్రబాబు నాయుడు గారు మిస్ అవుతున్నారు నాకు అర్థం కావటం లేదు. ఖచ్చితంగా ప్రతి ఎమ్మెల్యే కూడా ఎవరైతే ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో ఎమ్మెల్యేస్ ఉన్నారో ఈ ఎమ్మెల్యేస్ అందరూ కూడా ముస్లింలకు వ్యతిరేకంగా ఏదైతే ఈ బిల్లు వచ్చిందో దాన్ని వ్యతిరేకించాలా. అదేవిధంగా మనకు వెస్ట్ బెంగాల్లో కానివ్వండి, కేరళలో కానివ్వండి అసెంబ్లీలో తీర్మానం చేశారు వక్ఫ్ సవరణ బిల్లుకు మేము వ్యతిరేకిస్తున్నామని. అదేవిధంగా కేంద్రపాలిత ప్రాంతాలు కానివ్వండి, రాష్ట్రాల్లో ఉన్న వక్ఫ్ బోర్డులు ముప్పయో ముప్ప పూర్తిగా నాకు కరెక్ట్గా ముప్పై పైన ఉంటాయి. ఈ వక్ఫ్ బోర్డు వాళ్ళందరూ కూడా వక్ఫ్ సవరణ బిల్లుకు మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి వక్ఫ్ బోర్డు రాష్ట్ర కమిటీలు కూర్చొని తీర్మానాలు చేసి పంపించారు. ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే వక్ఫ్ బోర్డు వాళ్ళు కూడా తీర్మానం చేయలేదు. అదేవిధంగా అసెంబ్లీలో కూడా దీనికి వ్యతిరేకంగా తీర్మానం చేయలేదు. కాబట్టి మొదటి బాధ్యత హాజీ అబ్దుల్ అజీజ్ గారు ఏంటంటే ఆయన రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ కాబట్టి వక్ఫ్ బోర్డు కమిటీ మీటింగ్ ఒకటి పిలిపించి అందులో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు మేము వ్యతిరేకంగా ఉన్నామని చెప్పి ఒక తీర్మానం చేయాలా, లేదు మేము అనుకూలంగా ఉన్నామని అయినా చెప్పమని చెప్పండి.
ఓకే,
రెండే ఆప్షన్లు. దాన్ని దాన్ని నలుపుకుంటూ దాన్ని తడుపుకుంటూ ఉండాల్సిన అవసరం లేదు. మీరు వ్యతిరేకిస్తున్నారా లేదా వ్యతిరేకించడం లేదా, ప్రజలకు మోసం చేయబాకండి.
రైట్.
ముఖ్యమంత్రి గారు కూడా మేము నేరుగా అడుగుతున్నాం, అయ్యా మీరు వ్యతిరేకిస్తున్నారా, ముస్లింలకు సహకరిస్తున్నారు, ముస్లింలు సహకరిస్తున్నారా లేదా బీజేపీ పార్టీకి సహకరిస్తున్నారా?
అంటే ఇటీవల మీరు మంత్రి నారాయణ పోయి కలవడం జరిగింది కదా, సో మంత్రి గారి నుంచి ఏమైనా హామీ వచ్చిందా?
మంత్రి గారిని కలిసినాము, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని కూడా కలిసినాము. వాళ్ళు ఏంటంటే ముఖ్యమంత్రి గారికి మా సందేశం పంపిస్తారు. వాళ్ళు వాళ్ళు కూడా దాంట్లో అబ్జెక్షన్ ఏమున్నాయని చెప్పి అడిగినారు.
ఓకే,
క్లియర్గా ఏ విధంగా అయితే ఇప్పుడు చెప్పినా నా విధంగా వాళ్ళు క్లియర్గా చెప్పినాము, ఒక బ్రీఫ్ కూడా రాసి ఇచ్చినాము. ఈ విధంగా ఇది కరెక్ట్ కాదు కదా, మేము ముఖ్యమంత్రి గారితో చర్చిస్తామన్నారు. ఖచ్చితంగా వాళ్ళు చర్చిస్తారు. ఒక నారాయణ గారు లేదా ఒక శ్రీధర్ రెడ్డి వల్ల కాదు ఇది.
ప్రతి నియోజకవర్గంలో ముస్లిం సోదరులు ఉన్నారు. మీకు ఎన్నికల్లో మీ నాయకుల్ని తీసుకొని వచ్చి టోపీలు పెట్టి షల్ షమ్లాలు వేసి మీరందరూ కూడా మసీద్లకు తీసుకుని వెళ్ళి మీరు వాళ్ళ చేత చెప్పించారు కదా, మేము ఎన్డీఏలో ఉన్నా కానీ ముస్లింలకు అండగా ఉంటామని చెప్పినారు కదా. ఈరోజు మీరు పోయి రిక్వెస్ట్ చేయండి వాళ్ళకు. అడగకపోతే అమ్మ కూడా అన్నం వేయదు. మేము అడగకుండా మేము కూర్చొని అంటే గమ్ముగైపోతారు వాళ్ళు. ముస్లిం ఓట్లతో గెలిచిన ముస్లిం ఎమ్మెల్యేలే నోరు విప్పనప్పుడు ఇతర కులాలకు చెందిన ఎమ్మెల్యేల మీద మేము పోయి దౌర్జన్యం చేయాలా, వాళ్ళని నిలదీయాలనేది సరైన పద్ధతి కాదు. ముందు ఎవరైతే తెలుగుదేశం పార్టీలో ఉన్న ముస్లిం ఎమ్మెల్యేస్ ఉన్నారో, హాజీ అబ్దుల్ అజీజ్ గారు ఉన్నారో, ఎవరైతే ఈ పదవులు తీసుకొని మేము నాయకులు అంటున్నారో వాళ్ళందరూ కూడా గలం ఎత్తాలా. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వంలో ఎమ్మెల్యేల లాగా ఉన్న మాజీ ఎమ్మెల్యేలు, కడపలో ఉన్న డిప్యూటీ సీఎం అంజద్ బాషా, అతను my minority minister లాగా చేసినాడు కదా, అతనికి తెలుసు కదా. ఈ అంజద్ బాషా లాంటి వాళ్ళు ముందుకు వచ్చి కమ్యూనిస్ట్ పార్టీలో గఫూర్ గారు ఉన్నారు. గఫూర్ గారు అయితే అతను దీనికి బహిరంగంగా ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు అయితే వ్యతిరేకిస్తున్నాయి. ఇంకా జిల్లాలో వాళ్ళ ఉద్యమం అయితే రాలేదు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, ఒక మంచి జరిగినప్పుడు ఏ విధంగా మేము అందరం కూడా కలిసి అప్రిషియేట్ చేస్తామో, అలాగే ఒక చెడు జరిగేటప్పుడు అందరం కూడా కలిసి దాన్ని నిరసించాల్సి నిరసన తెలియజేయాల్సిన హక్కు భారత రాజ్యాంగం మాకు ఇచ్చింది. కాబట్టి వక్ఫ్ సవరణ బిల్లు వల్ల ముస్లింలకు మేలైతే జరగదు, ముస్లిం ఆస్తులన్నీ అన్యాక్రాంతం అయిపోతాయి. ఇంకా మీకు చెప్తున్నాను ఆబిద్ గారు, రాసి పెట్టుకోండి, ఈ నాయకులు ఎవరైతే వాళ్ళు కూడా చెవులు విని వినాలా. రేపు కానీ వక్ఫ్ సవరణ బిల్లు కానీ జరిగితే మసీద్ల జోలికి తర్వాత వస్తారు. ముందు ఖాళీగా కనబడేది మా ఖబరస్థాన్లు, మా బరేల్ గ్రౌండ్లు, అవన్నీ కూడా ఈ ఏది సెంటర్ ఆఫ్ the సిటీలో ఉన్నాయి లేదా టౌన్ మధ్యలో ఉన్నాయి. దీన్ని తీసేయాలని చెప్పి ఒక చిన్న చట్టం తీసుకొని అక్కడి నుంచి ఖబరస్థాన్లు తీసేస్తారు. తీసేసిన తర్వాత భారతదేశంలో పుట్టారు, హిందూ దేశంలో మీరు పుట్టారు, మీరు సపరేట్గా మీకు ఖననం చేయడానికి లేదు, భూమి సరిపోవటం లేదు, కాబట్టి మీకు కూడా మేము కాల్ చేస్తామని చెప్తే ఈ నాయకుల ముఖాల మీద పేడలు పెట్టి కాల్చేసి వాళ్ళ బిడ్డలకు బూడిద ఇచ్చి పంపిస్తారు. ఈ బూడిదతో చిన్న సమాధి చేసి ఇంట్లో పెట్టుకోమని చెప్పి. అటువంటి పరిస్థితి తీసుకుని వచ్చినా కానీ మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఒక విజన్తో, ఒక ముందు చూపుతో ఖచ్చితంగా దీన్ని ముస్లిం కమ్యూనిటీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అడ్డుకట్టు వేయాలా. ఇక మీదట ముస్లింలందరూ కూడా కళ్ళు తెరిచి వచ్చిన ఆస్తులను రక్షించుకుంటూ దాంట్లో విద్యా సంస్థలు కట్టి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు కట్టి మా బిడ్డలకు, రాబోయే తరాలకు ఈ ఆస్తులకు ఏ విధంగా ఉపయోగించుకోవాలనేది వాళ్ళకు మనం కానీ ఒక బాట వేయకపోతే మటుకు నిరక్షరాస్యులు కానివ్వండి, అదేవిధంగా అన్ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, పేదరికం కానివ్వండి, ఇవన్నీ కూడా ముస్లింలకు వదిలి వెళ్ళే సమస్య లేదు.
ఎస్ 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 ఖచ్చితంగా.
ఎన్ని లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఆ మసీద్లకు ముతవల్లుల్లాగా, దర్గాలకు పీఠాధిపతుల్లాగా పోయేసి కోట్ల రూపాయలు సంపాదించుకొని పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని లగ్జరీ కార్లలో వాళ్ళు తిరుగుతున్నారు. అక్కడికి వచ్చే పేదలకు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎన్నో ఆస్తులు ఉన్నాయి, ఇళ్ళు లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఒబ్బోర్డు తరఫున ముస్లింలకు లీజుకి ఇవ్వండి, పేదోడికి లీజుకి ఇవ్వండి, అదిగో నెలకు ఇంత ఈ నువ్వు ఇల్లు కట్టుకోమని చెప్పి, లేదా షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి, మా యువత రూమ్ ఉంది, వాళ్ళకి ఆ షాపింగ్ కాంప్లెక్స్లో నువ్వు ఆ షాపులు తక్కువ బాడుగకి వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు కడతారు కదా.
ఖచ్చితంగా.
ఇప్పుడు వేరే వాళ్ళు తీసుకొని ఉన్నారు, అన్యమతస్తులు తీసుకొని ఉన్నారు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను కదా, లక్ష రూపాయలు బాడుగకు వచ్చే ఒక షాపుకి ఇరవై ఐదు రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు వాళ్ళు బాడుగ ఇస్తున్నారు. ఏంటంటే ఆ బాడుగ డెబ్బై ఐదు తెచ్చుకుంటున్నారు, వీళ్ళు పోయేసి అక్కడ ఏదో వాళ్ళకి కావాల్సిన ముడుపులు చేసాచి తెచ్చుకుంటున్నారు. కాబట్టి రెండోది ఏంటంటే కొంతమంది ప్రజా సంఘాల పేర్లు పెట్టుకొని వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముస్లింలకు ద్రోహం చేసేస్తున్నారు, అది ఇది అని చెప్పి గగ్గోలు పెట్టినారు కదా. ఆ ముస్లిం సమస్యలు ఇప్పుడు ఎందుకు నోర్లు మూసుకొని ఉన్నాయి?
ఓకే,
ఇప్పుడు మనం చంద్రబాబు నాయుడిని అడిగితే మాకు ఉరి తీయడు, చంద్రబాబు నాయుడు గారిని మేము అడిగితే మాకు చంపేయడు. అడగాల్సిన బాధ్యత మా మీద ఉంది. మేము అడగకపోతే చంద్రబాబు నాయుడు గారికి ఎలా ఎలాగ తెలుస్తుంది? అయ్యా మీరు చేస్తుండేది తప్పు, వాళ్ళు వచ్చి మా దగ్గర ఓట్లు అడిగినారు కదా, జగన్మోహన్ రెడ్డి పాలన బాగలేదు, జగన్మోహన్ రెడ్డి పాలనలో మైనార్టీలకు అన్యాయం జరిగింది, మాకు ఒక అవకాశం ఇవ్వండి అంటే బీజేపీతో నువ్వు అలయన్స్ పెట్టుకున్నా నువ్వు మాకు న్యాయం చేస్తావనే నమ్మకంతో నీకు మేము ఓట్లు వేసినాం కదా.
రైట్.
ఆ నమ్మకాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. ఆ నమ్మకాన్ని కాపాడుకుంటూ తన బిడ్డకు రాబోయే రోజుల్లో బంగారు బాట వేయాలా, తన బిడ్డకు రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి లాగా చూడాలని చంద్రబాబు నాయుడు గారి మనసులో కానీ ఉంటే వక్ఫ్ సవరణ బిల్లుకు అతను వ్యతిరేకిస్తాడు. నా బిడ్డ నేను ముఖ్యమంత్రి అయిపోతే చాలు, నా బిడ్డ ఏమైనా పర్వాలేదని చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే వక్ఫ్ సవరణ బిల్లుకు మద్దతు తెలుపుతారండి.